మనకి వైఎస్ఆర్ పార్టీలో మన వీకోట మండలం తోటకనం గ్రామస్తుడు, మనకెంతో సన్నిహితం కావాల్సిన వ్యక్తి, మాకందరికీ కూడా తెలిసిన వ్యక్తి, మాకందరికీ కూడా కుటుంబ సభ్యుడు. ఆయన్ని శాసన సభ్యుడిగా ఫ్యాన్ గుర్తుకు మీరు అందరూ ఓట్లేసి కత్తార్లపల్లిలో గెలిపిస్తే మరొకసారి శాసన సభ్యునిగా ఈ ఊరుకు తోడుకొస్తా. అన్నా మాకు ఈ సౌకర్యాలు కావాలంటే లేదు అన్నప్పుడు ఈ రోజు అదే తెలుగుదేశం పార్టీని మీరు ఎదుర్కొండా మమ్మల్ని ఊరు ముందర మీరు అందరూ వచ్చి ఎదుర్కొంటే కూడా మీకు కట్టుబడి ఉంటామని చెప్పి కూడా సవినయంగా మనం చేస్తున్నా. ఎందుకంటే.
ప్రతి కుటుంబ సభ్యులకి, అక్క చెల్లెళ్ళకి, అవ్వతాతలకి, అన్న ఇక్కడ ఇచ్చేసినటువంటి అన్నదమ్ములకు మరియు ఈ మండలంలో గత ఎన్నో సంవత్సరాలుగా మీ అందరికీ కూడా అండగా ఉంటున్నటువంటి మన పెద్దలు పూజ్యులైనటువంటి మన విజయభాస్కర్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ మండల అధ్యక్షుడు బాగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరపడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. అక్క, నేను మిమ్మల్ని అందరినీ కూడా కొన్ని అడుగుతాను, దయచేసి మీరు ఎవరు తప్పుగా అనుకోకండి. చంద్రబాబు నాయుడు గారు 2014 ఎన్నికలప్పుడు మీరు ఏ ఛానల్ పెట్టినా, ఏ టీవీ చూసినా, అక్క చెల్లెళ్ళారా మీరు డ్వాక్రా రుణమాఫీ నేను చేశాను, మీ బంగారు కుదువ పెట్టింటే నేను తెచ్చి మీ ఇంటికి ఇస్తాను అని చెప్పినాడా లేదా అక్క? ఎవరింటికన్నా మీరు పెట్టిన కుదువు బంగారు ఇంటికి వచ్చిందా అక్క? మీ డ్వాక్రా రుణమాఫీ చేశారా అక్క? డ్వాక్రా రుణమాఫీ చేశారా? ఎంతో మంది రైతులు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మనం ప్రతి ఒక్క కుటుంబంలోనూ రైతులు ఉన్నారు. రైతు రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఏ కుటుంబానికైనా పూర్తిగా రైతు రుణమాఫీ చేశాడా అన్నా నేను అడుగుతున్నా. చేయకపోగా యువత ఎంతో మంది ఉంది. ఆ రోజు విద్యార్థుల వైపు చూసి ఇవ్వకుంటే 2000 నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. ఒక్కరికైనా నిరుద్యోగ భృతి ఇచ్చాడా? అది కూడా ఇవ్వలేదు. ఇలాంటి ఎన్నో తప్పులు చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్క కార్యక్రమాన్ని పూర్తి చేయలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి శాసనసభ్యుడు ఇక్కడ, ఆయన కూడా ఆ రోజు నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారాను అని పార్టీ మారి మంత్రి అయ్యాడు. మనందరికీ తెలుసా లేదా అన్న? మంత్రి అయిన తర్వాత మీ గ్రామంలో ఎన్ని బిల్డింగ్లు కట్టించినారన్నా నేను అడుగుతా ఉండా. ఎంత మందికి ఇండ్లు ఇచ్చారు? ఎవరికైనా ఇచ్చారా?
ఆయన మైక్ ఎత్తుకుంటే చెప్తాడు, తెలుగుదేశం పార్టీ గురించి గొప్పలు చెప్తాడు, అభివృద్ధి కోసమే నేను పార్టీ మారానంటాడు. నేను నిజంగా మంత్రివర్యులు అడుగుతున్నా, ఎక్కడ అభివృద్ధి? చెరువు కట్టల్లో మోసం చేసి డబ్బులు దోచుకునేది అభివృద్ధి అంటారా? నియోజకవర్గ ప్రజలకు నేను నిజంగా చెప్తా ఉన్నా అన్నా, కత్తార్లపల్లి గ్రామస్తులందరికీ కూడా మీరు దయచేసి పూర్తిగా వినండి. తెలుగుదేశం ప్రభుత్వం మోస దగాలన్నీ చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి కూడా న్యాయం చేయలేదు. అట్టడుగు వర్గాలు కావచ్చు, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో బీసీ కులాలు 139 బీసీ కులాలు ఉంటే ఆ రోజు ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశాడు. బీసీలకు నేను పెద్దపీట వేస్తాను, కార్పొరేషన్ పెడతానన్నాడు. ఈ రోజు వరకు ఎవరికైనా చేశాడా లేదా మీరు ఎవరైనా లబ్ధి పొందారా అని అడుగుతున్నా నేను. మీరు నిజంగా చెప్పండి. కాబట్టి మళ్ళీ అట్లాంటి వాడిని మనం నమ్మొచ్చా అని అడుగుతున్నా. దయచేసి రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, రోజుకు ఒక అబద్ధం చెప్తారు. నేను ఈ రోజు చెప్తున్నా, రాసుకోండి. మీ ఊరు రోడ్డు తవ్వేసి ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి? ఈ దాదాపు 5 సంవత్సరాల నుంచి రోడ్డు వేయలేదు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు గుంతలు తవ్వినారు, అప్పుడే రోడ్డు వేస్తాము అని. దాని రోడ్డు గీసి ఎన్ని నెలలు అయింది? 2 నెలలు అయింది. ఎవరు గెలిచినా గెలవకపోయినా ఖచ్చితంగా ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఖచ్చితంగా ఈ రోడ్లన్నీ పూర్తి చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు ఈ రానున్న ఎన్నికల్లో మళ్ళీ మీ ఊరికి వచ్చి వాళ్ళు చెప్పే అబద్ధాలు ఎట్లుంటాయంటే, మా ప్రభుత్వం వస్తేనే మీకు రోడ్డు వేస్తాము, లేకుంటే రోడ్డు కూడా వేయమని చెప్తారు. ఇప్పుడు మీ ఇండ్లకు వస్తారు, మీకు ఇండ్లు కావాలంటే చెప్పండి, ఇప్పుడే శాంక్షన్ చేస్తామంటారు. ఈ 5 ఏళ్ళు గుర్తు రాలేదు మీరు ఎవరు వాళ్ళకి? 5 ఏళ్ళ నుంచి మీ ఊర్లో ఎన్ని ఇండ్లు ఇచ్చారు కానీ అడుగుతా ఉన్నా, ఎన్ని ఇండ్లు ఇచ్చారు మీకే? వద్దు, నేను చెప్పేది తెలుగుదేశానికి ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఇవ్వలేదు, ఇచ్చినారా నేను అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఇవ్వలేదు ఇంట్లో. కేవలం వాళ్ళ జన్మభూమి కమిటీలో ఎంపీటీసీలు సర్పంచులు ఉంటే అవసరమైతే ఇంటి పని ఇల్లు కట్టుకుని వాళ్ళు బిల్లు తీసుకున్నారు తప్ప ప్రజలకు ఏమీ న్యాయం చేయలేదు. నా దగ్గర ప్రతి సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబానికి మీరు అవకాశం ఇచ్చారు, మీకేం చేశారని నేను అడుగుతా ఉన్నా. మీకేమైనా చేశారా వాళ్ళు? మీ అందరిలో ఒక్కడిగా ఉంటా, మీరందరూ కలిసి ఒక్క అవకాశం ఇవ్వండి నాకు, నేనేమైనా నిరూపిస్తాను కూడా ఈ సభాముఖంగా మీ ఊర్లో అందరికీ చెప్తా ఉన్నా.
ఎన్నికలు వచ్చాయి, ఓడిపోతామని తెలుసు, మళ్ళీ ఆడోళ్ళు ఎట్లన్నా మోసం చేయాలా? ఎందుకంటే ఆడోళ్ళు బాగా కసిగా ఉన్నారు. ఎందుకు చెప్పండి? డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చేయకుండా వడ్డీతో సహా కట్టించుకున్నాడు. అందరూ కోపంగా ఉన్నారు. వాళ్ళని ఎట్లన్నా సరే ఈసారి మోసం చేయాలంటే ఏం చేయాలని ఆలోచించి పసుపు కుంకుమ అనే ఒక కార్యక్రమాన్ని తెచ్చాడు మీ ముందుకి. ఆయన పసుపు కుంకుమకి ఇచ్చింది ఎంతక్క? ఎంత ఇచ్చాడు? 2.5 వెయ్యి కదా. ఆ 2.5 వెయ్యి చెక్కు పాస్ అయిందా? 3,000లో ఎంత చెక్కు పాస్ అయింది? 2-2 వేలు ఇచ్చినాడు. అంటే ఇప్పుడు మీకు పసుపు ఇచ్చినాడు, ఇంకా కుంకుమ తెలీదు. మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. మీరు మీ బంధువులు కూడా చెప్పాల్సిన విషయం ఇది తెలుసుకోండి. ప్రతి ఆడపడుచుకి 45 సంవత్సరాలు నిండిన ఎవరైతే ఉన్నారో అక్క చెల్లెలందరికీ కూడా అమ్మ 75,000 రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నీకు ఉచితంగా వస్తుంది మీ ఇంటికి. ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నవరత్నాలు పెట్టాడు. నవరత్నాల్లో 9 నవరత్నాలు పెట్టాడు. ప్రతి ఒక్క చిన్న పిల్లోడు, చదువుకునే పిల్లోడికి నెలకు 1000 రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు. నా అమ్మ ఒడి పథకం పెట్టాడు. బీసీలకైతే ఒక పిల్లోడికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఉచితంగా ఇస్తానని చెప్పాడు చదువుకునేదానికి. ఎందుకంటే బీసీలు అట్టడుగు వర్గాలు ఈ నియోజకవర్గంలో నాకు మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఒక అవకాశం కల్పించండి. నా జీవితాంతం నేను మీకు తోడుగా ఉండి నా వల్ల ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మీకు అందించే బాధ్యత తీసుకుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్.